ముఖ్యమంత్రే స్వయంగా హామీ ఇచ్చారు. ఇంకేం అభివృద్ధికి అడుగులు పడినట్లేనని ఉమ్మడి విజయనగరం జిల్లా వాసులంతా భావించారు. అధికారులు అంతే వేగంగా ప్రగతి పనులకు ప్రతిపాదనలు పంపారు. కానీ ఒక్క పని జరిగితే ఒట్టు. వైకాపా ఐదేళ్ల పాలనలో సీఎం హామీలిచ్చిన పనులు నేటికీ పట్టాలెక్కకపోగా గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన వాటిని నడిసంద్రంలో ముంచేశారు. తెల్లారి లేస్తే 99% హామీలు నెరవేర్చిన ప్రభుత్వం తమదేనని డబ్బా కొట్టుకునే జగన్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని జిల్లాకు వస్తారని విజయనగరం వాసులు ప్రశ్నిస్తున్నారు. మళ్లీ నిన్ను నమ్మం జగనన్న అంటున్నారు.
అన్నదాతలు బాగుంటేనే దేశం, రాష్ట్రం బాగుంటుందని, ప్రభుత్వాలు బలంగా ఉంటాయని రాజశేఖర్ రెడ్డి బిడ్డ అధికారంలోకి వస్తే తోటపల్లి కుడి, ఎడమ కాలువలు పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానంటూ 2018లో విజయనగరం జిల్లా పాదయాత్రలో జగన్ రైతులకు హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చాక ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలేదు. తెదేపా ప్రభుత్వంలో చేసిన పనులకే మళ్లీ శంకుస్థాపనలు చేసి హడావిడి చేశారు తప్ప Mundhadugu లేదు. కీలకమైన ప్రాజెక్టులకు నిధులివ్వకుండా పక్కన పెట్టారు. ఎన్నికలకు 6 నెలల ముందు టెంకాయ కొడితే మోసమంటారు. అధికారంలోకి వచ్చిన 6 నెలలకే టెంకాయ కొడితే చిత్తశుద్ధి అంటారు అంటూ సూక్తి ముక్తావళి వినిపించిన జగన్ 4 ఏళ్ల పాటు జాప్యం చేసి ఎన్నికలకు ఏడాది ముందు శంకుస్థాపనలు చేశారు. కీలకమైన ప్రాజెక్టులకు నిధులివ్వకుండా పక్కన పెట్టిన సీఎం ఏం అభివృద్ధి చేశారని చెప్పడానికి జిల్లాకు మళ్లీ వస్తున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. తోటపల్లి ప్రాజెక్టుకు నిధులివ్వకుండా రైతులను జగన్ దగా చేశారు. నాగావళిపై తోటపల్లి ప్రాజెక్టు పూర్తికి బడ్జెట్లో కేటాయింపులు కాగితాలకే పరిమితమయ్యాయి. ప్రాజెక్టుపై సమీక్షించే తీరిక సీఎంకే కాదు, జిల్లా మంత్రులకు లేకపోయింది. ఇప్పటికీ పునరావాస సమస్యలు వెంటాడుతున్నాయి. అసంపూర్తి పనులు వెక్కిరిస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో సుమారు 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో నాగావళిపై తోటపల్లి వద్ద జలాశయం నిర్మాణానికి తెదేపా హయాంలో అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. దీంతో పాటు తోటపల్లి రెగ్యులేటర్ కింద సాగవుతున్న 64,000 ఎకరాలకు సాగునీటిని స్థిరీకరించాలని నిర్ణయించారు. శ్రీకాకుళం జిల్లాలోని 132 గ్రామాల పరిధిలో 64,036 ఎకరాలకు, ఉమ్మడి విజయనగరం జిల్లాలోని 155 గ్రామాల్లో 67,912 ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యంగా నిర్దేశించారు. గజపతి నగరం బ్రాంచ్ కాలువ ద్వారా మరో 10,000 ఎకరాలకు సాగునీరు అందించాలని నిర్ణయించారు. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సత్వర సాగునీటి ప్రయోజన పథకంలో చేర్చిన పనులు ముందుకెళ్లలేదు. ప్రాజెక్టు అంచనా వ్యయం 480 కోట్ల నుంచి 800 కోట్లకు పెరిగింది. 2014-19 మధ్య తెదేపా హయాంలో ప్రాజెక్టు పనులకు 287 కోట్లు వెచ్చించారు. 2019 నుంచి వైకాపా ప్రభుత్వం 465 కోట్లు కేటాయించి 61 కోట్లే వెచ్చించింది. నిధులివ్వకపోవడంతో ప్రాజెక్టు పడకేసింది.
తోటపల్లి వందేళ్ళ నాటి కాలువలకి సూపర్ పాసేజీలు అన్ని పాడైపోయినాయి. బుడ్డిదారు సైఫా మొత్తం పాడైపోయింది. వీటన్నిటికీ సంబంధించి ఆయకట్టు స్థిరీకరణ చేసి, కొత్త ఆయకట్టు స్థిరీకరణ చేసి ఆధునీకరణ పనిచేద్దామని చెప్పి 2017లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోకి సంబంధించి 2018 వరకు దాని ఉద్దేశం ఏంటంటే ఈ చివరి ఆయకట్టు వరకు నీరు ఇవ్వాలి. 2018 తర్వాత సెకండ్ క్రాప్ నీరు ఇవ్వడం మానేశారు పూర్తిగా. ప్రాజెక్టులో 28 టీఎంసీల నీరు ఉంది. సముద్రం పాలు చేసేస్తారు తప్ప ఒక పంటగా నీరు ఇచ్చి రెండో పంటకి పూర్తిగా నీరు ఇవ్వడం మానేశారు ఈ ఐదేళ్ళు.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులను జగన్ ప్రభుత్వం 4 ఏళ్లు పక్కన పెట్టి ఎన్నికలకు ఏడాది ముందు హడావిడి చేసింది. విమానాశ్రయాన్ని పీపీపీ విధానంలో పూర్తి చేయాలని తెదేపా హయాంలో నిర్ణయించారు. 2019 ఫిబ్రవరి 14న అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత వచ్చిన వైకాపా సర్కార్ 4 ఏళ్ల పాటు దీని ఊసెత్తలేదు. ఎట్టకేలకు గతేడాది మే 3న సీఎం జగన్ విమానాశ్రయ పనులకు మళ్లీ శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం సేకరించిన సుమారు 2700 ఎకరాల్లో 500 ఎకరాలను ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకుని మిగిలిన 2200 ఎకరాలను విమానాశ్రయం నిర్మాణానికి కేటాయించారు. ఎయిర్పోర్టుకు తారకరామ తీర్థసాగర్ నుంచి నీటి సరఫరాకు 198 కోట్లతో పనులు పూర్తి చేస్తామని ప్రకటించి రూపాయి మంజూరు చేయలేదు. విమానాశ్రయానికి భూములిస్తే పరిహారంతో పాటు అర్హులైన వారికి ఉపాధి కల్పిస్తామన్న మాటలు నీటి మూటలయ్యాయి. నిర్వాసితులకు ఇచ్చిన పరిహారం కొత్త ఇళ్ల పునాదుల పనులకే సరిపోలేదు. వలస వెళ్లిన వారికి, గ్రామాలు ఖాళీ చేసే నాటికి 18 ఏళ్లు నిండిన వారికి R&R package కల్పిస్తామని జగన్ మోసం చేశారు.
కౌలువాడగా 4 గ్రామాల మా నామినేషన్ అండి. 4 గ్రామాల్లోనూ మాది ఒక గ్రామం తీసేశారు. ఎయిర్పోర్ట్ కాలనీ కింద తీసేశారు. అక్కడ మాది భూములు కూడా మా కాలనీ మా ఇల్లులు కూడా తీసేశారండి. మాకున్న R&R package ఇస్తామన్నారు 18 ఇయర్స్ వాళ్ళకి, అది కూడా ఇవ్వలేదు. తర్వాత వలస వెళ్ళిపోవాలకి ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. ఇవన్నీ అలాగే మమ్మల్ని 5 సంవత్సరాలు అలాగే ర్యాగింగ్ చేసుకొచ్చి చేసుకొచ్చి ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఏమనంటే ఎలక్షన్ కూడా పడిపోయింది, మేమేం చేయలేమని చెప్తున్నారండి.
విభజన చట్టంలో రాష్ట్రానికి దక్కిన ప్రతిష్టాత్మక కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయ నిర్మాణ పనులు సీఎం జగన్ నిర్వాకంతో ఇప్పటికీ పూర్తి కాలేదు. తెదేపా హయాంలో రూపొందించిన ప్రణాళికను యథాతథంగా అమలు చేసి ఉంటే ఈపాటికే భవనం అందుబాటులోకి వచ్చేది. తెదేపా హయాంలో కొత్త వలస మండలం రెల్లిలో వర్సిటీని నిర్మించాలని నిర్ణయించారు. 526 ఎకరాలు సేకరించి శంకుస్థాపన చేశారు. భూమి చుట్టూ 10 కోట్లతో ప్రహరీ నిర్మించారు. వైకాపా అధికారంలోకి వచ్చాక వర్సిటీ ఏర్పాటు విషయంలో సీఎం జగన్ అక్కస్తో వ్యవహరించారు. చంద్రబాబు శంకుస్థాపన చేసిన చోట కాకుండా గిరిజన ప్రాంతంలో నిర్మిస్తామని చెప్పి మెంటాడ మండలం కుంటిన వలస సమీపంలో గతేడాది ఆగస్టు 25న కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో కలిసి శంకుస్థాపన చేశారు. మళ్లీ భూములు సేకరించి కోట్ల పరిహారం చెల్లించారు. ఇందులో వైకాపా కీలక ప్రజాప్రతినిధులు, అధికారులు కుమ్మక్కై పరిహారం సొమ్ము పక్కదారి పట్టించారు. శంకుస్థాపన జరిగినా పనుల్లో Mundhadugu పడలేదు. తెదేపా హయాంలో 525.08 కోట్లతో వేసిన అంచనా వ్యయం పనుల్లో జాప్యంతో 834 కోట్లకు పెరిగింది. కొత్తవలస మండలంలో గుర్తించిన ప్రాంతం వర్సిటీ ఏర్పాటుకు అనుకూలమేనని కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ స్థల ఎంపిక కమిటీ చెప్పినా అక్కడి నుంచే మార్చేందుకే సీఎం జగన్ నిర్ణయించారు. దీంతో రెల్లిలో సేకరించిన స్థలంలో ప్రహరీ నిర్మాణానికి వెచ్చించిన 10 కోట్లు బూడిదలో పోసిన పన్నీరయ్యాయి.
హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించారు. కొబ్బరికాయ కొట్టించారు కానీ ఎక్కడెక్కడ ఉండిపోయే. అంతేకాకుండా యూనివర్సిటీ క్లాసులు కూడా ఇప్పుడు ఏదైతే విజయనగరంలో క్లాసులు జరుగుతున్నావో సరైన బిల్డింగు లేకపోవడం వల్ల క్లాసులు కూడా రాలేని పరిస్థితి. ఈ అసమ్మతి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీసుకున్న తప్పుడు వైఖరి వల్ల గిరిజన యూనివర్సిటీకి పెద్ద ఎత్తున నష్టం జరిగింది.
తారకరామ తీర్థసాగర్ పనులు రెండేళ్లలో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని 2020 డిసెంబర్లో సీఎం జగన్ హామీ ఇచ్చి మాట తప్పారు. పెండింగ్ పనుల పూర్తికి 620 కోట్లు మంజూరు చేస్తానని చెప్పి అరకొరగా 50 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. పూసపాటి రేగ, డెంకాడ, భోగాపురం మండలాల్లోని 49 గ్రామాల్లో 24,710 ఎకరాలకు సాగునీరు, విజయనగరానికి తాగునీరు అందించేలా తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టును రూపొందించారు. గుర్ల మండలం కోట గండ్రేడు వద్ద చంపావతి నదిపై బ్యారేజీ, కుమిలిలో జలాశయం పనులు పూర్తి కాలేదు. మిగిలిన భూసేకరణ, పునరావాస కార్యకలాపాలపై నిర్లక్ష్యం చేశారు. ప్రాజెక్టు నిర్మాణంతో భూములు, ఇళ్లు కోల్పోయిన నిర్వాసితులు 2000 మందికి పైగా ఉన్నారు. రైతులతో పాటు ఆ భూములపై ఆధారపడ్డ వ్యవసాయ కూలీలు జీవనోపాధి కోల్పోయారు. గత ఎన్నికల్లో ప్రస్తుత నెల్లిమర్ల ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు వైకాపా అధికారంలోకి వస్తే నిర్వాసిత కుటుంబాలకు ప్రత్యేక ప్యాకేజీ అమలు చేయిస్తానని మోసం చేశారు. దీంతో ఆగ్రహించిన రైతులు ఇటీవల సారిపల్లి వెళ్లిన ఎమ్మెల్యే అప్పలనాయుడు, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ను నిలదీశారు.
ఇంచుమించు 200 ఎకరాల దగ్గర ఉంటాయండి. టోటల్గా ప్రజలు మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ నష్టపోయామండి. కుమిలి గ్రామంలో అలా యాతి వీధి, రెల్లి వీధి, రెడ్డిలు కొంతమంది, ఈ మూడు కులస్తులే ఎక్కువ నష్టపోయాయి సార్. దీనివల్ల మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు బొత్స సత్యనారాయణ గారు వచ్చి అక్కడ మెట్టపైన మీకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పారు. ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజ్ ఇస్తున్నారు. దానికి మేము కట్టుబడి అందరం సంతకాలు పెట్టాము సార్. ఈ రోజుకు అవేం లేవు సార్.
మాది పడాలపేట ఉంది. పడాలపేట అయితే చుట్టూ గ్రామం అంతా తవ్విస్తున్నది. అక్కడ వచ్చి రూపాయి ఇవ్వడం తెలీదు. ఇంకా ల్యాండ్ ఒక ఎకరా 20 సెంట్లు అంతా ల్యాండ్ ఉండిపోయింది. ఆ ల్యాండ్ కూడా లేదు.
ఇప్పటి నుంచి ఇప్పటికి ఇంకా ఆంధ్రసాగర్ పూర్తి అవ్వలేదు. మా భూములు కూడా పోనాయి. ఇప్పుడు మాకైతే ప్రజెంట్ ఏం లేదండి. ఒకప్పుడు ఎకరం భూమి ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఏం లేదు అసలు మాకైతే. దాని గురించి ఇంక ఇప్పుడైతే ఏం తేల్చలేదండి.
సహకార చక్కెర కర్మాగారాలను ఆధునికీకరిస్తానని రైతన్నలకు అండగా ఉంటానన్న జగన్ వాటిని గాలికొదిలేశారు. రైతులు పెట్టుకున్న ఆశలన్నీ ఆవిరి చేశారు.
ఈరోజు చెరుకు ఫ్యాక్టరీ మూసేయడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. టీడీపీ గవర్నమెంట్ లో లాస్ట్ లో కేఏ నాయుడు గారు 12 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. కానీ తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిపోవటం, వైసీపీ గవర్నమెంట్ రావటం, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ ఫ్యాక్టరీని అమ్మకానికి పెట్టేద్దామని ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ చేసుకుని మళ్ళీ రైతులు, మళ్ళీ ఈ నాయకులు అందరూ కూడా ఈ యాజిటేషన్ తీసుకొస్తారని మళ్ళీ అలాగా బ్లాక్ చేసేసి ఉంచేసి ఫ్యాక్టరీని మూత పెట్టేశారు.
ఫ్యాక్టరీకి మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఇంచుమించులో 10 కోట్లు మొదలు పెడితే ఫ్యాక్టరీ కొంతవరకు రన్ అయ్యేది, కార్మికులు అందరూ బతికేవారు. ఇప్పుడు వాళ్ళందరూ వలసపోయి కూలీలకు పోయి అక్కడ బతుకుతున్నారు.
పాదయాత్ర చేసేటప్పుడు ఫ్యాక్టరీని ఆధునీకరణ చేస్తానని చెప్పారు. కానీ 2019 ఎలక్షన్ అయిన తర్వాత కనీసం చేయలేదు, పట్టించుకోలేదు.
ఎన్నికల సందర్భంగా ఓట్లు అడగడానికి జిల్లాకు వస్తున్న జగన్ అప్పట్లో ఇచ్చిన హామీలపై ఏం సమాధానం చెబుతారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.